ఈ మధ్య కాలంలో మన సోషల్ మీడియాలో సినిమా వాళ్ళకి సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, ఓ పక్క మన రాష్ట్ర రాజకీయాలకు సంబంధించిన వార్తలు, దేశ రాజకీయాలకు సంబంధించిన వార్తలు, అంతేకాకుండా ప్రపంచ రాజకీయాలకు సంబంధించిన వార్తలు కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ ప్రతి ఒక్కరము బాగా ఫాలో అయిపోతూ ఉన్నాం. అలా పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిన ఇంటర్నేషనల్ న్యూస్లో ఒకటి మరేదో కాదు, మనం నిన్న మొన్నటి వరకు కూడా మాట్లాడుకున్న అమెరికా అగ్రరాజ్యానికి ఇంకొకసారి డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అవ్వడం. అంతేకాదు ట్రంప్కి సంబంధించిన ఎన్నో విషయాలు, అంతేకాకుండా అదే దేశానికి వైస్ ప్రెసిడెంట్గా వచ్చిన డి వ్యాన్స్ కావ జేడీ వ్యాన్స్ కావచ్చు, అతడి భార్య చి ఉషా చిలుకూరి, ఇలా రకరకాల వార్తలు. మరోపక్క మళ్ళీ కమింగ్ బ్యాక్, మళ్ళీ మన రాష్ట్ర రాజకీయాల్లో గనుక సంతరించుకున్న మార్పుల గురించి చూస్తే అందులోనూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏర్పడ్డ మార్పులు కావచ్చు, జరుగుతున్న విషయాలు కూడా బాగా ఆసక్తికరంగా మారాయి. అందులోనూ pawan kalyan గారు ఉపరాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన రాష్ట్రంలోని శాంతి భద్రతల విషయాల్లో ఎందుకు ఇలాంటి వైఖరి అంటూ తమ రాజ్యాంగ తమ రాష్ట్ర పోలీస్ యంత్రాంగాన్ని, హోమ్ మినిస్టర్ని సూటిగా ప్రశ్నించిన వైనం అందరినీ నూనూరలబెట్టేలా చేస్తే ఆ న్యూస్ నేషనల్ మీడియా వరకు కూడా వెళ్ళి ప్రతి ఒక్కరూ ఇతడు ఒక రాజకీయ నాయకుడిలా కాదు, ఓ లీడర్గా మాట్లాడుతున్నారు అంటూ పెద్ద డిస్కషన్సే, డిబేట్సే జరిగాయి. అయితే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల వార్తలు సరిగ్గా సద్దుమణగక ముందే అదే రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా కొనసాగుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకు మరియు IT శాఖ మరియు విద్యాశాఖ మంత్రి nara lokesh చేసిన పని ఇంకొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మాట్లాడుకునేలా చేసింది. nara lokesh ఈ పేరుకు కూడా పరిచయం అవసరమే లేదు. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి IT మరియు విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతున్నాడు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే తాను విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కొన్ని సంచలనాత్మకమైన నిర్ణయాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని స్కూళ్లలోనూ విద్యాశాఖలోనూ వినూత్నమైన మార్పులు తీసుకురావడానికి శ్రీకారం చుట్టాడట. పైగా ఇదే విషయాన్ని తన తండ్రిని రాష్ట్రంలో ఉత్తమ ఉద్యా ఉప ఉత్తమ ఉపాధ్యాయులను గుర్తించి వాళ్ళని సత్కరించుకుంటున్న సందర్భంలోనే తన తండ్రికి ఏకంగా ఆ విషయం గురించి అందరి ముందు బయటపెట్టాడు. అవునండి, ఇంతకీ nara lokesh తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ఏంటో ఆ వివరాల్లోకి వెళ్తే, నవంబర్ పదకొండవ తారీఖున నేషనల్ టీచర్స్ డే అంటూ జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవంగా గుర్తించి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వివిధ విద్యాశాఖలకు చెందిన టీచర్లు, హై స్కూల్ టీచర్లు, ప్రైమరీ టీచర్లు, professors, college lecturers, intermediate college lecturers, అందరి టీ వివిధ శాఖలకి సంబంధించిన టీచర్లలో ఒక టీచర్లు దాదాపు నూట అరవైకి పైగా బెస్ట్ టీచర్స్ని గుర్తించి వాళ్ళని ఘనంగా సత్కరించారు.
ఇలా.
పైగా వాళ్ళకి శాల్వా కప్పి వాళ్ళ సేవలను గుర్తించి వాళ్ళని సత్కరించడం మాత్రమే కాదు, ఒక్కొక్కళ్ళకి రివార్డుగా ఇరవై వేల రూపాయల క్యాష్ ప్రైజ్ని కూడా ఇచ్చారు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది. అయితే అలాంటి నేపథ్యంలోనే అక్కడికి వచ్చిన టీచర్లందరి గురించి గొప్పగా మాట్లాడుతూ విద్యాశాఖలో ఆయన తీసుకొస్తున్న సంచలనాత్మకమైన మార్పులు, ఆయన తీసుకున్న నిర్ణయం గురించి IT శాఖ మంత్రి అయిన nara lokesh బయటపెట్టారు. ఇక ఆయన చెప్పుకొస్తూ, ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత వివిధ రకాల పోర్ట్ఫోలియోస్ చూస్తున్నప్పుడు విద్యాశాఖని తానే తీసుకున్నాయట. ఎప్పుడైతే విద్యాశాఖ మంత్రిగా విద్యా రంగాన్ని పోర్ట్ఫోలియోని తీసుకున్నప్పుడు చాలామంది తనకు తెలిసిన వాళ్ళు, సన్నిహితులు, పాలిటిక్స్లో రాణించిన వాళ్ళు, విద్యాశాఖని తీసుకున్నావా, దానంత తలనొప్పి ఉండదు, అదెందుకు తీసుకున్నావని అందరూ తనని వెనక్కి లాగారట. కానీ తాను విద్యాశాఖ మంత్రిగా ఈ శాఖని ఎంచుకోవడం వెనక తనకి చాలా పర్సనల్ ఇంట్రెస్ట్ ఉందట. హార్వర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ చేసిన తనకి విద్యారంగం మీద ఎంతో గౌరవం ఉందని, ముఖ్యంగా విద్యాశాఖ టీచర్ల గురించి మాట్లాడుకుంటే మనమే పక్క రాష్ట్రాలైన ఢిల్లీ కరిక్యులం అంటూ కేరళ కరిక్యులం, కేరళ టీచర్లు, వాళ్ళ చదువు అని మాట్లాడుకుంటాం. కానీ మన రాష్ట్రం గురించి ఎప్పుడూ చెప్పుకోలేదు. నేను విద్యాశాఖ మంత్రిగా ఈ రంగాన్ని తీసుకున్నందుకు గల కారణం, రాబోయే తక్కువ సమయంలోనే భారతదేశంలోని మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విద్యాశాఖ గురించి, ఇక్కడ కరిక్యులం గురించి మాట్లాడుకునేలా చేస్తాను అంటూ ఓ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నారట. ఇక దానికి మొట్టమొదటిసారిగా ఆయన చెప్పిన విషయం ఏంటి అంటే, ఇక్కడికి వచ్చిన మంత్రులందరినీ, ముఖ్యంగా ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారిని కూడా ఉద్దేశించి నేను ఒకటి ప్రశ్నించాలనుకుంటున్నాను, దయచేసి నన్ను క్షమించండి అంటూ, మన మన ఫోటోలు, మనకు సంబంధించిన విషయాలు పుస్తకాల్లో ఎందుకు ఉండాలి, మన ఫోటోలు పోస్టర్లలో ఎందుకు కనిపించాలి? అందుకే ఈరోజు వచ్చిన ఈ మీటింగ్ని గనక మీరందరూ గమనిస్తే వెనకాల ఎక్కడా మన ఫోటోలు కానీ పోస్టర్స్ కానీ ఉండవు. అంతేకాదు, పిల్లలు చదువుకునే పుస్తకాల్లో మన గురించి ఎందుకు రాయాల్సి ఉంటుంది? అందుకే ఇప్పటి నుంచి పిల్లలు చదువుకునే పాఠ్యాంశాలలో మన గురించి ఎలాంటి విషయము ఉండదు. వాళ్ళు చదువుకునే పుస్తకాలు జ్ఞానాన్ని పెంచేలాగా, వాళ్ళకి నాలెడ్జ్ పెరిగేలాగా ఉంటాయి. అందుకే ఇప్పుడు ఈ కరిక్యులంలో ఇంతకుముందు మాదిరిగా టీచర్లందరికీ యాప్స్ డౌన్లోడ్ చేసి పెట్టి ఆ యాప్ల్లో రకరకాల విషయాన్ని చెప్పడం మాత్రం కాదు. టీచర్స్ అందరూ ఎప్పటికప్పుడు కంటిన్యూస్ లెర్నింగ్ ప్రాసెస్లో ఉంటారు. వాళ్ళు టీచర్లు అంటేనే రోజూ నేర్చుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు నేర్చుకోవడం, పిల్లలకి నేర్పించడం అంటే ఇది ఒక కంటిన్యూస్ లెర్నింగ్ మరియు అప్లికేషన్ పద్ధతిలో పిల్లలు చదువు నేర్చుకుంటారు. ఎంతో ఇంటరాక్టివ్గా ఉంటుంది అంటూ nara lokesh గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎడ్యుకేషన్ సిస్టంలో వినూత్నమైన మార్పులు తీసుకొస్తున్నారట. పైగా టీచర్లందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ, ఒక స్టూడెంట్కి అర్థమయ్యే విధంగా చదువు చెప్పడం మాత్రమే కాదు, ఆ టాపిక్ని ఇంట్రెస్టింగ్గా పిల్లలకి పిల్లల వరకు తీసుకెళ్లడం అనేది మామూలు విషయం కాదు.
టీచర్గా మీరు ఎంత కష్టం నాకు బాగా తెలుసు. అందుకే ఈసారి ఈ సంవత్సరం నుంచి మీరు చదువు చెప్పడం తప్ప మిగతా ఏ విషయాల గురించి మీకు ఎటువంటి సంబంధము ఉండదని, మీరు మిగతా విషయాలు ఏవి పట్టించుకోవద్దు. ఓ టీచర్గా కేవలం మీరు స్కూల్లో ఉన్నంతసేపు పిల్లలకి చదువు మాత్రమే చెప్పాల్సి ఉంటుంది. అంతేకాని ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్నట్టు యాప్లో రకరకాల ఫోటోలు డౌన్లోడ్ చేయడం అలాంటివి మీరేవీ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేశారట. అంతేకాదు, ఎన్నో రకరకాల మార్పులు ఎడ్యుకేషన్ సిస్టంలో తాను తీసుకొస్తున్నానని, ఇక ఇప్పటి నుంచి మీరు త్వరలోనే కొత్త ఎడ్యుకేషన్ సిస్టమ్ని చూడబోతున్నారు అంటూ nara lokesh గారు మాట్లాడిన తీరుకి అక్కడికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రావడం, అతను తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయానికి చంద్రబాబు నాయుడు గారు కూడా షాక్కి గురయ్యారట. అదండి అసలు సంగతి. మరి ఓ పక్క pawan kalyan గారు చేసిన సంచలనాత్మకమైన కమెంట్సే అందరినీ నోరెళ్లబెట్టేలా చేస్తే, ఇప్పుడు తన సొంత కొడుకైన nara lokesh గారు తీసుకున్న ఈ సంచలనాత్మక నిర్ణయం చంద్రబాబు నాయుడిని ఇంకెలా షాక్కి గురి చేసిందో. ఏది ఏమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజకీయాలకు సంబంధించిన వార్తలు ఎప్పటికప్పుడు ఫ్రెష్ టాపిక్గా, హాట్ టాపిక్గా వైరల్ అవుతూ ఉంటే, ఇప్పుడు nara lokesh తీసుకున్న ఈ నిర్ణయం కూడా నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. మరి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.